ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎదుర్కొంటున్నన్ని తీవ్ర విమర్శలు, ఆంధ్రప్రదేశ్ పోలీసుల పనితీరు మీద కనిపిస్తున్నటువంటి వ్యతిరేకత నేనో మీరో విపక్షాలో కాదు, చివరికి కేంద్రం తాజాగా విడుదల చేసిన నివేదిక వీళ్ళకు కేవలం వందకు పదహారు మార్కులేసి కొన్ని అంశాల్లో గుండు సున్నా వేసి మొత్తం దేశంలోని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో చిట్ట చివరి ర్యాంకు. ఇంకా ఆంధ్రప్రదేశ్ తర్వాత కింద ఎవరు లేరు, మళ్ళీ మాట వరుసకు చిట్ట చివరి అనుకున్నారు, చిట్ట చివరి ర్యాంకు ప్రకటించారు. అంతేనా? చివరికి ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడుపుతున్న టీడీపీలోని సీనియర్ ఎమ్మెల్యే ప్రొద్దుటూరు వరదరాజుల రెడ్డి గారు డైరెక్ట్గా మీడియా సమావేశమే పెట్టి డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి, అంతకుముందు బ్రిటిష్ హయాం ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది, పోలీసులు అంతకుమించి దారుణంగా ప్రవర్తిస్తున్నారు, పోలీసులు అడ్డు అదుపు లేకుండా పోతున్నారు. నేను ఇటువంటి పోలీసులను అంటే ఆయన వరదరాజుల రెడ్డి గారు ఎనభై ఐదు ఎనభై ఆరు ఏళ్ళ పైన ఉంటాయేమో పెద్ద ఆయన, ఇటువంటి వాళ్ళని నేను ఎప్పుడూ చూడలేదు. బ్రిటిష్ హయాంలాగే ఉంది, అప్పుడు ఇలానే ఉండేవాళ్ళేమో పోలీసులు. ప్రతి దగ్గర వేలు పెడుతున్నారు, సివిల్ పంచాయతీల్లో వేలు పెడుతున్నారు, మనుషులను ఎత్తుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నది కూడా చెప్పట్లేదు. ఎమ్మెల్యే అయినా నేనే ఆటికిటికి ఫోన్ చేసి ఒక బంగారు వ్యాపారిని ఎత్తుకొని పోతే వాళ్ళ బ్రదర్ ఎవరికో ఇవ్వాలి అప్పు అని చెప్పి వాళ్ళ బ్రదర్ బదులు ఇంకో బంగారు వ్యాపారిని ఎత్తకపోయి వాళ్ళ షాపు క్లోజ్ చేసి రోడ్లో పోతూ ఉంటే భార్యను దించేసి భర్తను ఎత్తుకెళ్ళి పోలీసులకేం పని, ఎవడిచ్చాడు వీళ్ళకి అధికారం అని చెప్పి ఓ అంతేకాదు, ఈ పెద్ద ఆయన ఇచ్చినటువంటి కన్క్లూడింగ్ కమెంట్స్ ఏంటి తెలుసా? జనం తిరగబడాలి, లేకుంటే హక్కులు కోల్పోతారు, ఇటువంటి పోలీసుల మీద జనం తిరగబడండి. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు చెప్పిన మాట, సీనియర్ ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి గారు, టీడీపీ ఎమ్మెల్యే గారు, హక్కులు కోల్పోతారంటున్నారు. అసలు దీన్ని డెమోక్రసీ అంటారా అంటున్నారు, బ్రిటిష్ వాళ్ళే నయం అంటున్నారు ఆయన, బ్రిటిష్ హయాంలాగే ఉంది అని చెప్పి వాళ్ళు వీళ్ళు అనట్లే, కూట ప్రభుత్వంలో కీలకమైన ప్రభుత్వం నడుపుతున్న టీడీపీ ఎమ్మెల్యే అంటున్నారు. కేంద్రమేమో చిట్ట చివరి ర్యాంక్ ఇచ్చారు, న్యాయస్థానాలేమో రోజు మొటిక్కాయలు వేస్తూనే ఉన్నాయి. చివరికి ఇప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేలేమో వీళ్ళ మీద తిరగబడకపోతే హక్కులు కోల్పోతారంటున్నారు. అసలు ఎందుకు పోలీసులు ఎట్లా చేస్తూ ఉన్నారు? ఈ సిస్టంలో ఎవరైనా కనుక మంచి కీలకమైన వాళ్ళు ఎవరు లేరా? ఇటువంటివి ఆ వ్యవస్థను కాపాడుకోవాలి అంటే వీళ్ళల్లో మార్పు తెచ్చే వాళ్ళు ఎవరెవరు కావాలి కదా. ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకు ఇలా చేస్తారు? అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంత ఎంత మాట అంటున్నారు చూడండి. నిజం, అది నిజం.